మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో తక్కువ టైంలోనే భారీ మార్పు వచ్చింది అంటున్నారు. దానికి కారణం ఏంటంటే కొత్తగా ఒక కార్యక్రమం మొదలు పెట్టబోతున్నారు. కార్యకర్తలకు వందనం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు, క్యాడర్కు, అలాగే సోషల్ మీడియా కార్యకర్తలు కూడా, సోషల్ మీడియాలో ఉండే అభిమానులకు కార్యకర్తలకు పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళు. వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేయడం, ఒకవేళ వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులైనా, గాయాల పాలైనా, మరణించినా సరే వాళ్ళకి పార్టీ అండగా ఉంటుంది, భరోసాగా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం. కాకపోతే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు సడన్గా కార్యకర్తల విషయంలో లేదంటే సోషల్ మీడియాకి సంబంధించి ప్రత్యేక దృష్టి పెట్టడం, అధికారంలో ఉన్నంతసేపు వాలంటీర్లకు ఇచ్చిన ప్రాధాన్యత వీళ్ళకి ఇవ్వలేదు, వాళ్ళ వల్ల వీళ్ళని పక్కన పెట్టడమే. మళ్ళీ ఇప్పుడు క్యాడర్ అవసరం గుర్తొచ్చింది, కార్యకర్తల అవసరం గుర్తొచ్చింది అనేది ఒక వెర్షన్. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇంతకుముందు కూడా మన అప్పట్లో నారా లోకేష్ గారు కూడా ఇలాగే అదేదో కార్డు పెట్టి దానికి కూడా ఒక ఇన్సూరెన్స్, బీమా ఇదంతా. కాకపోతే ఇప్పుడు అది మరి ఇంతకుముందు వైసీపీలో ఉందో లేదో నాకైతే ఐడియా లేదు. ఇప్పుడు మళ్ళీ కార్యకర్తలకు వందనం పేరుతో ఒక కొత్త కార్యక్రమం, వాళ్ళకి బీమా కల్పించడం, వాళ్ళకు ఒక భరోసా కల్పించడం, ఏంటి ఇప్పుడు గుర్తొచ్చింది అనుకోవచ్చా అవసరం, లేదంటే ఇప్పుడు కార్యకర్త కావాలనుకుంటున్నారా, దగ్గర అవుతున్నారా jagan గారికి?
మన వీడియో ఫాలో అయ్యారేమో.
అంతేనా?
నేను మొన్న పోస్ట్
చెప్పలేం, అవ్వచ్చు కూడా.
చేశా.
అదే
ఎందుకంటే జనసేనకు ఉంది, తెలుగుదేశానికి ఉంది, జనసేనకు కూడా ఉంది.
తెలుగుదేశానికి ఉంది, జనసేనకు కూడా ఉందా? అంటే ఇలాగా
పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ లాస్ట్ ట్రిప్ నుంచి పెట్టారు.
అంటే బీమా ఉందో లేదో నాకు ఐడియా లేదు.
ఇప్పుడు చాలామందికి 5 లక్షలు అట్లా ఇస్తున్నారు చూడండి చనిపోతే, అది ఇట్లాగే అనమాట. పార్టీ నుంచి కాదు ఇచ్చేది వీళ్ళు, తెలుగుదేశం అయినా వీళ్ళైనా చేసే పని ఏంటంటే ఇన్సూరెన్స్ అందరికీ కూడా వాళ్ళ చేత 100 50 కట్టించుకుని మిగతా అది పార్టీ కడుతుంది ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్సే. అవును అవును అవును
అది ఏంటంటే మనకి ఇదివరకు మీకు గుర్తుంటే మనం ఛానల్లో పనిచేసేటప్పుడు గ్రూప్ ఇన్సూరెన్స్లు కట్టేవాళ్ళం, గుర్తుంది కదా, అట్లాంటిది అనమాట.
అవును ఉండేది. అవును అవును.
గ్రూప్ ఇన్సూరెన్స్ కట్టాం, గ్రూప్ ఇన్సూరెన్స్ సంస్థలు ఇస్తాయి, అది లక్షల్లో ఉంటారు కాబట్టి ఇస్తారనమాట.
ఇస్తాయి. అందులో లక్షల్లో ఉంటారు కదా కార్యకర్తలు, ఈజీగా ఇస్తారు.
అట్లాగా నేను అప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిది ఇట్లాగా ఇచ్చారు కొంతమందికి. ఎప్పుడు నాదెండ్ల మనోహర్ గారు తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చారు, చెక్ ఇచ్చారని చెప్పారు, చంద్రబాబు గారిది ఇచ్చారు, ఇది అంటేను ఇదే కారణం అనమాట.
అవును ఇచ్చేవారు. అవును.
ఇంకా ఓపిక ఉంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్ ఇంకొక రూపాయి ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అట్లాగే జరిగింది. నేను మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. అసలు పార్టీ సంస్థాగత నిర్మాణం ఉందా దీనికి?
అవును
మామూలుగా తెలుగుదేశం పార్టీ ఇవాళ సంస్థాగతంగా మళ్ళీ సక్సెస్ అయిందంటే బూత్ కమిటీల నుంచి అన్నీ కూడా.
అవును అంతే.
నేను ఒక నాయకుడు నాతో మొన్న మాట్లాడినప్పుడు ఈ పాయింట్లో వచ్చినప్పుడు అన్నారన్నమాట, ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు, సంస్థాగతంగా మీరు ఎందుకు నిర్మాణం చేసుకోలేదు అధికారంలోకి వచ్చాక అంటేను, 2014 అప్పుడు అంటేను తెలుగుదేశంకి ఇట్లా ఇట్లా ఉంటుంది అంటేను, మనం ఈ టైంలో అట్లా సంస్థాగత నిర్మాణం పెడితే గ్రూపులు అయ్యి మనకి ఇబ్బంది అవుతుంది, వద్దు ముందు తర్వాత మనం గెలిచాక చూద్దాం అన్నారట.
అదే. అవును. హుహు. హ్మ్.
2014 నుంచి అట్లాగే నియోజకవర్గ ఇన్ఛార్జి మీదనే, అంటే ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేటో వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యి నడిచింది పార్టీ.
హ్మ్.
సంస్థాగత నిర్మాణం ఇట్లాగా తెలుగుదేశానికి మళ్ళీ ప్రతి వీళ్ళకి కార్డు సిస్టము అదంతా అట్లా ఏం లేదు, ఇది తీసుకున్నారు, అదేది చేరికలు అన్నటువంటిది.
అవును. సేమ్ అలాగే. హ్మ్. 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 హ్మ్.
కానీ కార్యకర్త గురించి పార్టీ అధినాయకత్వంగా ఆలోచించింది లేదు.
హ్మ్. లేదు. అదే కదా! హ్మ్.
2019లో అధికారంలోకి వచ్చాక అడిగారట.
హ్మ్.
అడిగితే అదేం లేకుండానే గెలిచాం కదా ఎందుకులే అన్నారట.
హ్మ్.
అలాంటి ఇది ఎక్కడ ధోరణి?
హ్మ్.
కార్యకర్తకి కష్టం వస్తే ఇప్పుడు నాయకుడు జేబులో డబ్బులుంటే పెడతాడు, నాయకుడు పట్టించుకోకపోతే ఏమైపోద్ది?
అవును.
అనేక మంది కార్యకర్తలు అదే అయ్యింది.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక సోషల్ మీడియా కార్యకర్తకి ఏదన్నా జరిగితే వెంటనే పార్టీ తరపున ఒక 10 మంది లాయర్లు వెళ్ళి నిలబడ్డారు, 100 మంది కార్యకర్తలు వెళ్ళి నిలబడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళ అరెస్ట్ చేసినా ఏం జరిగినా కోర్టులో వాదించడానికి 10 మంది లాయర్లు వచ్చేవాళ్ళు.
హ్మ్.
బయట సిఐడి ఆఫీస్ దగ్గరకో పోలీస్ స్టేషన్ దగ్గరకో 100 ఏంటి 500 1000 అట్లా వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది ఇక్కడెక్కడ ఉంది?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఇన్ని విధ్వంసాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏ అంబటి రాంబాబు ఒకడు కనబడ్డాడు నాకు వెళ్ళి పరామర్శించింది.
హ్మ్. అదే. అవును.
తర్వాత ఇంకొకళ్ళు ఎవరో ఇది దాడిశెట్టి రాజా అనుకుంటా కనబడ్డాడు.
అవును. అక్కడ. హ్మ్. హ్మ్. తుని.
ఏదో ఇద్దరు ముగ్గురు నాయకులు మాత్రమే ఫీల్డ్కి వెళ్ళి పరామర్శించింది ఉంది, అది కూడా పట్టించుకున్నది లేదు.
అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు నీ కోసం కష్టపడ్డటువంటి వాళ్ళు ఇవాళ దెబ్బలు తింటున్నారు.
అవును.
మేబీ వాళ్ళు లోకల్గా తప్పు చేసి ఉండొచ్చు, నువ్వు అప్పుడు ఎందుకు ఆపలేకపోయావు?
ఆ! హ్మ్. అంతే కదా!
రెండోది, నీ సోషల్ మీడియా కార్యకర్తలను అసలు నువ్వు పట్టించుకోకపోతే ఎట్లాగా?
హ్మ్.
చాలామంది పారిపోయారు, భయపడిపోతున్నారు.
అవును. భయపడుతున్నారు. హ్మ్.
అట్లాంటి స్టేజ్లో ఉన్నప్పుడు కదా లీడరు, అలాంటి స్టేజ్లో తెలుగుదేశం నిలబడింది
అంటే ఒకటి ఇక్కడ తప్పు చేసినా, ఒప్పుగా చేసినా ఆ పార్టీ కోసమే కదా!
అంతే కదా.
తప్పే చేశారు అనుకుందాం మరి ఎవరి కోసం చేసినట్టు?
నేను చెప్తుంది అదే, లోకేష్ వాళ్ళని అంతకుముందు భయపడ్డటువంటి తెలుగుదేశం క్యాడర్ని లోకేష్ ప్రజాగళం పాదయాత్ర తర్వాత ఇచ్చిన భరోసా, రెడ్ డైరీ ఈ పదాలు వాడటం, వాళ్ళని చూస్తామని నాకు వచ్చిన భరోసాతో ఏదైతే అయ్యింది మనకి పార్టీ చూసుకుంటుందిలే అని అక్కడ నిలబడ్డారు.
హ్మ్. హ్మ్. అవును. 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 డేర్ చేశారు. తెగించారు.
ఈవెన్ అరెస్ట్ అయినటువంటి వాళ్ళకి జైల్లో కావాల్సిన వస్తువులు కూడా పార్టీ ఏర్పాటు చేసింది, భోజనాలు ఏర్పాటు చేయడము ఇట్లాంటి పార్టీ ఏర్పాటు చేసింది, బెయిల్ మీద బయటికి తీసుకొచ్చే ఏర్పాటు ఇట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వెసులుబాటు ఉంది కాబట్టి నడిచింది.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికారంలో ఉండగా జైలుకి వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేక చోట్ల.
అది. హ్మ్. హ్మ్.
అంతకుముందు నుంచి పార్టీ కోసం కష్టపడి ఎమ్మెల్యే గెలిచినోడు తమను పట్టించుకోవట్లేదు అని కామెంట్ చేస్తే ఆ కామెంట్ చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జైల్లో పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే అధికారంలో ఉన్నా భరోసా లేదు ఆళ్ళకి.
భరోసా లేదు.
అదే కదా! హ్మ్.
అలాగే కేడర్ని పట్టించుకున్నటువంటిది ఏముంటుంది? నేను అలాగని మొత్తం అందరికి ఇచ్చేయాలా 50 లక్షలు 60 లక్షల మందికి అని అన్నాను.
అదే. ఆ! అదే కదా! హ్మ్.
కానీ అసలు ఒక రిడ్రెసల్ ఇది ఉండాలి కదా, ఒక సెల్ ఉండాలి కదా కార్యకర్తలకు.
అవును. ఒక సిస్టమ్ ఉండాలి. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వాళ్ళ కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబం వాళ్ళకి చదువులు ఎన్టీఆర్ స్కూల్లో ఏర్పాటు చేయడము, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఇంటికి పరిహారము, లేదా వాళ్ళకి ఎవరికన్నా ఉద్యోగాలు చేయగలిగిన వాళ్ళు ఉంటే ఉద్యోగం ఇప్పించడము, ఏదో ఒకటి వీళ్ళకి అనుబంధ సంస్థలు, ఇట్లాంటివి ఒక ఆర్గనైజ్డ్గా నడిచింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలంగాణలో పార్టీ దెబ్బతిన్న తర్వాత కూడా ఇప్పటికీ తెలంగాణ వాళ్ళు పార్టీని ఎందుకు వదలరంటే అదే కారణం.
హ్మ్.
చాలామంది అంటే వెళ్ళిపోయిన వాళ్ళని పక్కన పెడతారు, పొజిషన్స్ వచ్చారు కాబట్టి వెళ్ళిపోయారు. పొజిషన్ రాని వాళ్ళు అక్కడే ఉన్నారు పార్టీలో. నేను చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు రాలేదా?
హ్మ్.
ఇక్కడ అట్లా ఎందుకు లేదు? అలా అవ్వగానే ఇలా ఎందుకు జంపు? వ్యాపారాలు చేస్తున్నాడు ఎమ్మెల్యే మొన్నటిదాకా ఉన్నటువంటి వాడు వెళ్ళిపోయి ఇప్పుడు బెంగళూరు వ్యాపారాలు చేసుకున్నాడు, హైదరాబాద్ వ్యాపారాలు చేసుకున్నాడు, చెన్నై వ్యాపారాలు చేసుకున్నాడు. ఇక్కడ ఎవడు ఉండట్లా.
ఉండట్లేదు. అవును.
కార్యకర్తకి ఏదన్నా అయితే ఇప్పుడు ఎవడు దిక్కులేదు.
అవును. అంతే కదా!
తెలుగుదేశాన్ని ఆ పరిస్థితికి తెద్దాం అనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉంది.
ఆ పరిస్థితికొచ్చింది. అవును.
దాంతో వాళ్ళలో ఒక ఇంకా ఇక ఉండదు. అట్లాగైతే కనుక ఎవరు నిలబడతాడు రేపొద్దున?
కష్టం. అవును.
అది మొన్న మనం ప్రస్తావించాం, ఒక వీడియో చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అది చూసినా చూడకపోయినా ఓ మంచి జరిగింది ఇప్పుడైతే కార్యకర్తలకు ఒక ఇన్సూరెన్సు, దాంతోపాటు కావాల్సింది ఏంటంటే బూత్ లెవెల్ కమిటీ ఉండాలా, మండల్ లెవెల్ కమిటీ, జిల్లా లెవెల్ కమిటీ, ఇట్లాంటి కమిటీలు ఉండాలా.
అదేలెండి. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
కమిటీలు ఉన్నాయి వీళ్ళకి, కానీ కార్యకర్తతో లింక్ అయ్యేటటువంటి సిస్టమ్ ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి వారము ప్రతి నెలకొక్కసారి ఒక మీటింగ్ బూత్ లెవెల్, ఒక కమ్యూనికేషన్ అందరికి వెళ్ళేటట్టు, చిన్న చిన్న ప్రాబ్లం వస్తే నిలబడేటట్టు.
హ్మ్. హ్మ్.
అది తెలుగుదేశాన్ని ఇన్నాళ్ళు నడిపించింది. 40 ఏళ్ళ నుంచి పార్టీ కార్యకర్తను కాచుకుంది కాబట్టి ఇవాళ కార్యకర్తలు పార్టీని కాచుకున్నారు.
హ్మ్. అంతే కదా! అవును. కసితో పని చేశారు ఒక రకంగా.
కాకపోతే అంత టైం లేదు కాబట్టి ఇప్పుడు క్రిందటిసారి అందరూ వీళ్ళు కూడా కసితో పనిచేశారు.
అవును. అవును. చేశారు.
సహజంగా ఏంటంటే ఫస్ట్ ట్రిప్ పవర్ అయ్యేటప్పటికి ఓవర్ ఎక్స్పెక్టేషన్కి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అది రాలేదన్నటువంటి కసితో పట్టించుకోవాలి.
హ్మ్.
కానీ ఇంత దారుణంగా పోతుంది అనుకోలే, నా వలన ఓ సీట్లో కొంచెం తగ్గుతుందిలే అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ శాంతం ఓడిపోతుంది అనుకుంటే కసి వచ్చేది.
అది. అవును.
కానీ ఇప్పుడు దెబ్బలు తింటున్న తర్వాత కసి వస్తుంది.
హ్మ్. అందులోకి పెద్ద దెబ్బ తినేసారు. హ్మ్.
కాబట్టి ఇది వస్తుంది. ఈ టైంలో ఆదుకుంటోంది పార్టీ అన్న ఫీలింగ్ కల్పించే ప్రయత్నం అయ్యి ఉండదు.
హ్మ్. 10 ఏళ్లుగా లేనిది పార్టీ పెట్టిన తర్వాత కార్యకర్తకి ఇప్పుడు మీరన్నదో లేదంటే అప్పుడు లోకేష్ గారు తీసుకొచ్చిందని అప్పట్లో ఆయన రికార్డు కూడా సృష్టించారు కార్యకర్తల అంత ఇది. లేనిది ఇప్పుడు చేస్తే నిజంగా క్యాడర్ మళ్ళీ రియాక్ట్ అవుతుందా? కార్యకర్త మళ్ళీ వెనక్కి వస్తారా? ఆ స్థాయిలో.
చూడాలి, ప్రయత్నం చేయాలి కదా, శాంతం పారిపోకూడదు కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే లోకేష్ చేసింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది 2014కి ముందు లోకేష్ పార్టీ కార్యకలాపాలు తీసుకున్నాక
హ్మ్. హ్మ్.
అవును.
ట్యాబుల ద్వారా నాకు తెలిసిన చాలామంది వాస్తవంగా వాళ్ళు పార్టీ కార్యకర్తలు కాదు, రెగ్యులర్ వాళ్ళు కాదు, కానీ పార్టీ అభిమానులు,
హ్మ్. కాదు. కాదు. అంత అప్పుడెంత రూ. 50 అనుకుంటా. రూ. 50 కట్టించుకునేవారు.
అభిమానులు వాళ్ళు.
అవును. అవును.
అప్పుడు ఆయన ఒక మంచి సిస్టమ్ ఏం చేశాడంటే ఒక కార్డు ఇవ్వడంతో పాటు డిజిటల్ కార్డు ఇస్తారు, దాంతోపాటు వాళ్ళందరికీ దాన్ని ఏమంటారు, బస్సుల్లో 10% డిస్కౌంట్ కేశినేని, అట్లాగే కొన్ని కొన్ని హోటల్స్, కొన్ని కొన్ని షాపులు ఇట్లాంటి చోట్ల 10% డిస్కౌంట్ ఆ కార్డు తీసుకెళ్తారు.
హ్మ్. ఇచ్చేవారు. అవును. 10% డిస్కౌంట్ కేశినేని. అవును. అవును.
అది వచ్చేటప్పటికి షాపుల్లో కానీ 10% డిస్కౌంట్ అంటే అదొక కొత్తగా అనిపించింది.
హ్మ్. అంతే గదా! అవును.
అందుకని సామాన్యులు కూడా తీసుకున్నారు.
హ్మ్.
అంతకుముందు నాకు తెలిసిన రాజకీయ పార్టీలతో సంబంధం లేని మా బంధువుల్లో కూడా చాలామంది తీసుకున్నారు.
హ్మ్. అదే. అవును.
అట్లా వాళ్ళకి రెగ్యులర్గా మెసేజ్లు వస్తుంటాయి.
హ్మ్. అది. అవును.
ఒక నెట్వర్క్ని బిల్డప్ చేశాడు ఆయన.
అవును. హ్మ్.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఒక్కసారి గెలిచి చూడు, లోకం నీకు పరిచయం అవుతుందంటారు.
అదే.
ఒక్కసారి ఓడి చూస్తే లోకానికి నువ్వు పరిచయం అవుతావు.
హ్మ్.
ఇప్పుడు మొన్నటిదాకా అంతకుముందు జనంలోనే తిరిగిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జనానికి దూరంగా తిరిగి ఇప్పుడు మళ్ళీ జనంలో తిరుగుతున్నారు, సెల్ఫీలు ఇస్తున్నారు, రకరకాల మాట్లాడుతున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్. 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 ఇప్పుడు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మొన్న అక్కడ జైలు దగ్గర మాట్లాడారు. నిన్న అక్కడ మాట్లాడారు. ఇంతకుముందు అసలు మాట్లాడేవారు కాదు అధికారంలో ఉన్నప్పుడు.
అదే కదా
అధికారంలో ఉన్నప్పటికీ, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిలో తేడా అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే అవసరం కోసం కనిపిస్తోందా అది? లేదంటే ఆయన తీరులో మార్పును గమనించాలా? ఆలస్యంగా తెలుసుకుంటున్నారా విషయం?
బేసిక్గా ఒకటండి, నడమంత్రపు సీట్లాగా వచ్చింది అధికారం. ఫస్ట్ ట్రిప్ కష్టాలు పడ్డాడు, వచ్చాడు. అధికారం రాగానే నేను చాలామందిని అబ్జర్వ్ చేసిన ముఖ్యమంత్రుల్ని, అధికారం వచ్చినప్పుడు చుట్టూ ఒక వైఫై లాగా తయారైపోతారు.
అందులోకి ఎక్కువ సీట్లు రావడం కూడా ఆయనకి. అంటే బొటాబొటీగా గెలిస్తే వేరే లేదు.
ఇంకా అవతల వాళ్ళ పరిస్థితి లేదు ఇక అనే స్టేజ్ వచ్చేటప్పటికి అధికార యంత్రాంగం ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అంత ఓవర్ యాక్టివ్ చేయాలి అధికారులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి తాత్కాలిక ముఖ్యమంత్రులే.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అందరూ పూర్తిగా చేశారు, కానీ రోశయ్యకి పూర్తిగా లాయల్గా పనిచేయాలి అధికారులు, కిరణ్ కుమార్ రెడ్డికి చేయలే.
అవును. హ్మ్.
ఎందుకు? బలమైన లీడర్లు కాదని వీళ్ళు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి బిడ్డ అయినటువంటి ఇతనికి ఫుల్గా ఎందుకు సపోర్ట్ చేశారంటే అదే కారణం.
హ్మ్. అవును.
ఎందుకు ఇంత వచ్చింది ఇక తెలుగుదేశం ఉండదులే అన్నటువంటి ధైర్యంతో వాళ్ళు అధికారి ఓటు తేడు, ఓటు పోగొట్టడానికి మాత్రం అధికారి కారణం అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దరిద్రం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో నుంచి వెళ్ళే నాయకులు ఆ ప్రజల మధ్యలో ఉండే అధికారుల వలన జరిగిన ఇబ్బందుల కారణంగా సఫర్ అయిన ప్రజల్ని పరామర్శించి తాము అధికారంలోకి వచ్చాక అదే అధికారులు ట్రాప్లో పడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు కొంతవరకు బెటర్, ఇంకా భవిష్యత్తు చూడాలి.
హ్మ్.
ప్రస్తుతానికైతే ఆయన ట్రాప్లోకి పోలా.
హ్మ్.
సో ఆయన ఎప్పుడు పవర్లోకి వచ్చినా అధికారుల మాట నడుస్తుంది.
అంతేలేండి. అవును.
చివరికి పార్టీ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కాదు.
హ్మ్.
మంత్రుల దగ్గరకు వచ్చి ఇప్పుడు క్రిందసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు ఎట్ట ఉండేది, రివ్యూ అంటే శాఖ రివ్యూ అంటే మంత్రి కూడా అధికారులతో వచ్చి కూర్చోవడం తప్పించి ఏ మంత్రి సొంత నిర్ణయాలు తీసుకున్నారు?
హ్మ్. హ్మ్. అవును. అదే. ఆ!
సీఎం పేషి వాళ్ళ నిర్ణయాలు, లేకపోతే పార్టీ తరపున ఉన్న కొంతమంది నాయకుల నిర్ణయాలు తప్పించి అసలు వాళ్ళ శాఖతో కూర్చుని సమీక్షించింది ఎవరు?
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అవును.
ఇప్పుడు చూడండి, ఇదివరకు ఇక్కడ కూడా ఉండేది కాదు అది, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును. హ్మ్. హ్మ్. అవును. ఉండేది కాదు.
ఈ దఫా మారారు
2014లో ఏముంది? అక్కడ మంత్రులు ఏం తెలుసు? ఆ చినరాజప్పకి వీళ్ళందరికీ ఏం తెలుసు?
అంతే. ఈ దఫా వచ్చేటప్పటికి ప్రతి ఒక్క మంత్రి, అనిత ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు, ఆవిడ సవిత మాట్లాడుతున్నారు, ఏ మంత్రి రవీంద్ర మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 అవును. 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 అందరూ. హ్మ్. హ్మ్. వీళ్ళు కూడా జనసేనోళ్ళు కూడా.
వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇచ్చేశారు పూర్తిగా.
అవును. హ్మ్.
అది పాఠం నేర్పింది.
అంతే. అవును.
ఇప్పుడు jagan కూడా ఇది ఒక పాఠం, రేపు నేను స్వేచ్ఛిస్తాననేటువంటి మాట.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి మంత్రి తన మంత్రిత్వ శాఖ మాట్లాడుతున్నారు, నారాయణ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆ ముక్క మనకి ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బొత్స చూసాం, ఒక పెద్దిరెడ్డి చూసాం.
అవునవును. హ్మ్. ధర్మాన కూడా మాట్లాడేవారు అప్పుడు.
ధర్మాన మాట్లాడతాడు కానీ నిర్ణయం తీసుకోడు.
అవును. హ్మ్.
ధర్మాన్ని నిర్ణయం తీసుకుని ఉంటే చిట్ట చివరి దాకా ఎందుకుంటే ఆ సర్టిఫికెట్లు, ఆ బొమ్మ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు పెడతాడు ఆయన?
అదే గదా! ఆ! అవును.
ఆయన తెలీదా ధర్మానికి బొమ్మ పెట్టకూడదని?
హ్మ్. అవును. అవును. రెవెన్యూ.
అంటే ఆయన చేతుల్లో ఏముందని?
అవును. హ్మ్.
బొత్స సత్యనారాయణ కూడా ఏం లేదు, కాస్త మాట్లాడమన్నా మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. అంటే విద్యాశాఖలో ఆయన తీసుకున్న డెసిషన్స్.
ధర్మానేమో పార్టీకే దెబ్బ, ధర్మాన బోళాగా మాట్లాడితే పార్టీనే ముంచాడు.
హ్మ్. అంటే బొత్స గారికి అనుకోకుండా వచ్చిన క్రెడిట్ ఏంటంటే నారాయణని అరెస్ట్ చేసే విషయంలో, పేపర్ లీక్ విషయంలో అప్పుడు ఆయన విద్యాశాఖగా ఉన్నాడు కాబట్టి ఆ క్రెడిట్ ఆయనకెళ్ళింది.
అంతే, ప్రచారం తప్పించి ఆయన చేసింది ఏం లేదు అక్కడ, పూర్తి స్వేచ్ఛగా చేసింది ఏం లేదు.
ఏం లేదు. అవును. హ్మ్.
ఇప్పుడు కొంత మార్పు, ఎప్పుడైనా అదే అంటాం కదా, ఒక్కసారి గెలిచి చూశాడు, లోకం ఆయనకి ఆయన పరిచయం అయ్యాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓడి చూశాక ఇప్పుడు లోకం ఆయనకి పరిచయం అవుతుంది, మారతాడు.
హ్మ్. హ్మ్. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి వాలంటీర్ వ్యవస్థ అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి ఒక వ్యవస్థను పెట్టేసి, ఆ టైంలో క్యాడర్‌ని, కార్యకర్తల్ని పక్కన పెట్టేయడం అనేది కూడా ఒక అతిపెద్ద రాంగ్ స్టెప్ అయిందని అనుకోవచ్చా?
నేనైతే అది తప్పు అనుకోనండి. కార్యకర్త చేతికి ఎప్పుడైతే రాజకీయం వెళ్తుందో, పాలన వెళ్తుందో,
అంటే అక్కడ కార్యకర్త గుర్తింపు అనేది లేకుండా పోలేదా?
గుర్తింపు జనంలోకి తిరగా తిప్పాలా, అంతేగాని డబ్బులు ఇచ్చిరా అని చెప్తాలా? కార్యకర్త డబ్బులు ఇవ్వడం ప్రారంభిస్తే రూపాయి జేబులో వేసుకుంటాడు, లేదా నలుగురు తప్పు చేస్తాడు. ఎవరిది బాధ్యత అప్పుడు?
హ్మ్.
జన్మభూమి కమిటీలతో అట్టాగే కదా దెబ్బతింది క్రిందటిసారి.
హ్మ్.
మరి అప్పుడు అది తప్పు అని చెప్పి మళ్ళీ ఇది రైట్, ఇది తప్పని ఎందుకంటే
వాలంటీర్స్ దగ్గర నుంచే పార్టీకి సంబంధించి ఫీడ్‌బ్యాక్ తీసేసుకొని ఇంకా కార్యకర్త అవసరం నాకు లేదు అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్?
అతను అట్లా మాట అనుకోలే. అతను జగన్మోహన్ రెడ్డి నేను గమనించిన అంచనా ఏంటంటే, ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చాడు, దాంతోపాటు తన కరప్షన్ ముద్రతో వచ్చాడు పాలిటిక్స్లోకి. కాబట్టి ప్రజలు తన పాలన చూస్తారు.
హ్మ్. అవును.
ఇందులో అవినీతి ఇప్పుడు వీళ్ళు 100 ఆరోపణలు చేస్తున్నా జనం ఇవి పట్టించుకోవట్లే.
హ్మ్. హ్మ్.
పోలవరం అన్న ఇంకోటి ఇంకోటి ఆరోపణలు చేస్తున్నా జనం ఇవి పట్టించుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవినీతి అన్నటువంటిది ఎప్పుడు జనానికి సీరియస్ అంటే తన ఇంటికి వచ్చే రూపాయల నుంచి తినేస్తుంటే.
హ్మ్. హ్మ్.
డీబీటీ అన్నటువంటిది దాంట్లో కార్యకర్త సంబంధం లే, అట్లాగే పెన్షన్ కార్యకర్త సంబంధం లే.
అవును. అంతే. అవును. హ్మ్. హ్మ్.
దానివలన ప్రజల దగ్గర ఎలాంటి అవినీతి చేయలే పార్టీ.
హ్మ్.
కార్యకర్త అనేది అవి మా చేతుల మీద. కార్యకర్తకి ఇస్తే ఏం చేస్తారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పెడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఆపిచ్చారు లేదా కొంతమంది పెన్షన్లు, 2 లక్షల మంది అంత పెన్షన్లు ఆగిపోయినాయట, ఆపిచ్చారుగా.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడికి ఇవ్వట్లేదు. మరి ఆ రోజు తెలుగుదేశం వాళ్ళకి ఇస్తారా?
హ్మ్.
జనసేన వాళ్ళకి ఇస్తారా?
హ్మ్.
లేదా ఆ పథకం తీసుకోవాలంటే ఈ కార్యకర్త దగ్గరికి వెళ్ళి తల ఉంచుకోవాలి.
హ్మ్.
అలా ఉంచుకోవడానికి జనం ఒప్పుకుంటారా?
హ్మ్.
లేదు కదా.
అవును.
ఇప్పుడు జగన్కి ఇవాళ ఈ స్టేజ్లో కూడా 40% ఓట్లు వచ్చినాయంటే తన సంక్షేమ పథకాల ఓట్లే.
హ్మ్.
రాజకీయ పరంగా ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
అవతల కూటమి జట్టు కట్టింది, కమ్మ సామాజిక వర్గం ఏకమైంది, కాపు సామాజిక వర్గం ఏకమైంది, బ్రాహ్మణ వైశ్య టోటల్ ఓసీలు ఏకమయ్యారు.
హ్మ్.
ఆ స్థాయిలో బీసీ ఎస్సీ ఎస్టీలు ఏకం కాల.
హ్మ్.
బీసీల నుంచి తను చేల్చాలనుకున్న ప్రయత్నం ఫెయిల్ అయ్యింది, అవతల జట్టు ఫెయిల్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
రెండోది ఒక ఉద్యోగులు తిరుగుబాటు, లేకపోతే కనుక ఈ మందుబాబులు తిరుగుబాటు, హైయెస్ట్ ఫెయిల్యూర్ మందుబాబులు తిరుగుబాటు.
హ్మ్.
కానీ అతను తీసుకున్న నిర్ణయం తప్పని నేను అనుకోను.
అవును. హ్మ్.
ఇప్పుడు భవిష్యత్ తెలుస్తుంది మళ్ళీ. నిర్ణయం పరంగా అతను కరెక్ట్ డెసిషన్, కాకపోతే పబ్లిక్ అది నెగిటివే.
హుహు. హ్మ్. అంతే.
ఇప్పుడు మందు తాగేవాడు నువ్వు తాగద్దంటే ఆ చెప్పొచ్చేలో పోరా అంటాడు.
అవును. హ్మ్. అవును. అవును.
నీకోసమే నేను నీ మంచి కోసమే చేస్తానంటే ఆ చెప్పొచ్చేలో బో అంటాడు. కానీ ఇట్ట అంటాడా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేటు పెంచింది నీకు నాణ్యత లేకుండా, అది WHO నిబంధనలు అయ్యి మద్యం తగ్గించడం కోసం.
అవును. అంతే కదా! హ్మ్. అవును. అంతే. అవును.
కానీ పూర్తి మద్య నిషేధం చేయలేకపోయాడు కదా, అది అతని ఫెయిల్యూర్.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అవన్నీ మంచికి మంచిగా ఉండాలి, చెడుకు చెడు ఆలోచించాలి.
ఫైనల్‌గా ఒక నెల రోజులకే, అధికారం కోల్పోయిన నెల రోజులకే ఇప్పుడు కార్యకర్తకు వందనం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం ఒక భారీ మార్పు వచ్చింది అతి తక్కువ టైంలో jagan గారిలో అని అనుకోవచ్చా?
అసలు ఆ పథకం పెడతారో లేదో తెలియదు, విన్నా నేను అంతే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది చేస్తే మంచిదే.
హ్మ్.
దాంతోపాటు ఇది కూడా తీసుకురావాలి ఒక వ్యవస్థ, ఉద్యోగాలు ఇట్లాంటిది. ఇదివరకు ఆయన విజయసాయిరెడ్డి గారు పెడుతుండేవాడు వాళ్ళ దీనికి
అవును. అవును. అవునవును. అవును. కొన్ని కంపెనీలు వచ్చి అప్పుడు తిరుపతిలోనే అది పెట్టారు.
కంపెనీలు పిలిచి అట్లాంటివి ఏమైనా ఏర్పాటు చేయించడం, ఇవి కూడా చేయించాలి వాళ్ళ వాళ్ళ వరకు.
అవును. వీళ్ళ వరకు, కార్యకర్తల వరకు. హ్మ్.
అది బాగానే ఉంటుంది, ఒక అందుకు మంచిదే అది.
హ్మ్. హ్మ్. మెయిన్ సపోర్ట్, భద్రత, మాకు పార్టీ అండుంది, jagan గారి సపోర్ట్ ఉందని అనుకోవాలి.
అంతే అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి క్యాడర్ని మళ్ళీ దగ్గర తీసుకుంటున్నారా కార్యకర్తలకు? నిజంగా ఇది ఒక గుడ్ news అయినా ఇలాంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తే వాళ్ళకి సంబంధించి పార్టీ అండగా ఉంది అని అనుకోవడం, ఇది మార్పు అనుకోవాలా లేదంటే మంచి మార్పుకి నాంది పలుకుతూ కొత్త పునాది వేయబోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? చూద్దాం.